పోగొట్టుకున్న మొబైల్ ఫోన్లను రికవరీ చేయడంలో karimnagar పోలీసులు ముందు వరుసలో ఉన్నారు. పోలీస్ కమిషనరేట్ పరిధిలో పోగొట్టుకున్న మొబైల్ ఫోన్లను వెలికి తీయడంలో సిఈఐఆర్ పోర్టల్ సాంకేతికతను సమర్థవంతంగా వినియోగిస్తూ పోలీసులు బాధితులకి ఊరట కలిగిస్తున్నారు.
భారీగా మొబైల్స్ రికవరీ కావడంతో పోగొట్టుకున్న బాధితులకు తిరిగి తమ మొబైల్ ఫోన్లను అందజేశారు. karimnagar రూరల్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి సీపీ గౌస్ ఆలం ముఖ్య అతిథిగా హాజరయ్యారు. సుమారు పద్దెనిమిది లక్షల ఇరవై వేల రూపాయల విలువగల తొంభై ఒక్క రికవరీ మొబైల్ ఫోన్లను బాధితులకు సీపీ అందించారు. ఫోన్లను ట్రేస్ చేయడంలో అద్భుత ప్రతిభ కనబర్చిన rural police station technical team సభ్యులు కానిస్టేబుళ్లు విశ్వతేజ, రామ్సాయి, కీర్తనలను ప్రత్యేకంగా అభినందించారు. వీరి కృషిని గుర్తించి వారికి త్వరలోనే రివార్డులు అందజేయాలని అధికారులకు సూచించారు. కమిషనరేట్ వ్యాప్తంగా సుమారు ఆరు వేల ఏడు వందల ఫిర్యాదులు రాగా ఇందులో మూడు వేల తొమ్మిది వందల ముప్పై తొమ్మిది ఫోన్లను రికవరీ చేసినట్లు తెలిపారు. అంతేకాకుండా రికవరీ ప్రక్రియలో మరో ఒక వెయ్యి ఎనిమిది వందల ఎనభై మూడు ఫోన్లు ఉన్నట్టు చెప్పారు. ఈ కార్యక్రమంలో సీపీ గౌస్ ఆలంతో పాటు ఏసీపీ విజయ్ కుమార్, ఇన్స్పెక్టర్ నిరంజన్ రెడ్డి, ఎస్ఐలు నరేష్, లక్ష్మారెడ్డి, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు karimnagar రూరల్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో అది సిఐఆర్ పోర్టల్ ద్వారా ట్రేస్ అయిన మొబైల్ ఫోన్స్ బెనిఫిషరీస్కి ఇవ్వడం జరిగింది. దీంట్లో టోటల్ నైంటీ వన్ ఫోన్స్ ఈరోజు ట్రేస్ అయిన ఫోన్స్ మేము జనాలకి రిటర్న్ చేస్తాము. సిఐఆర్ పోర్టల్ గురించి కూడా అవేర్నెస్ చేయడం జరిగింది. టోటల్ జిల్లాలో లాస్ట్ ఇయర్ ఇది స్టార్ట్ అయింది సిఐఆర్ పోర్టల్. అప్పుడు నుంచి more than two thousand phones have been traced. ఇంకా మేము అవేర్నెస్ చేస్తున్నాము. ఎవరికి ఇట్లా ఫోన్ మిస్ అయితే లేకపోతే దొంగతనం అయితే నియరెస్ట్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వచ్చు, లేకపోతే C I R dot G O V dot I N C I R మీరు రాసి గూగుల్ సెర్చ్ చేస్తే వెబ్సైట్ వస్తుంది. ఆ వెబ్సైట్లో కూడా అది ఇన్ఫర్మేషన్ ఇచ్చి మీరు కంప్లైంట్ రేస్ చేయవచ్చు. సో రెండు ఆప్షన్స్ ఉన్నాయి. So whatever is there, initial reporting is ఖచ్చితంగా కావాలి. ఇనిషియల్ రిపోర్టింగ్ తొందరగా అయితే we can put that phone on trace and ఆటోమేటిక్గా ఫోన్ ఎవరైనా వాడితే మనకి అలర్ట్ వస్తుంది. ఆ తర్వాత ఫోన్ ట్రేస్ చేసి మేము విక్టిమ్స్కి రిటర్న్ చేస్తాము. So with this I like to congratulate team of A C P Karimnagar Rural and Inspector Karimnagar Rural Niranjan Reddy garu and his team and his team of tech team Vishwateja, constables Keerthana and one more, no? Ram Sai. These three constables have worked hard in uh, tracing these phones, and I hope that in future also uh, we'll be able to provide justice to the victims like this. Thank you.